The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
Tem gente pendurada, gente. Não, é uma pessoa, tô vendo aqui no zoom da câmera, gente, ele se jogou! Ai, Emily!
బ్రెజిల్లో ఘోర విషాదకరమైన ఘటన జరిగింది. హాట్ ఎయిర్ బెలూన్ గాల్లో ఎగురుతుండగానే ఒక్కసారిగా మంటలు చెలరేగి నేలపై కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో హాట్ ఎయిర్ బెలూన్లో ఉన్నటువంటి 8 మంది మృతి చెందారు. మరొక 13 మంది తీవ్రంగా గాయపడ్డారు. కిందన పడిపోయినటువంటి వారిని ఇమీడియట్గా రెస్క్యూ చేసి వాళ్ళని హాస్పిటల్స్కు తరలించడం జరిగింది. ఈ ఘోర విషాద ఘటన దక్షిణ బ్రెజిల్లోని శాంటా కాటరినా రాష్ట్రంలో జరిగింది. ఈ మధ్య కాలంలో మనం వరుస ప్రమాదాలు, అది ఏ ప్రాంతం అని కాదు కానీ ఊహించని ప్రమాదాల్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం చాలా దురదృష్టకరమైన ఘటనలు కన్నీరు పెట్టిస్తున్నాయని చెప్పొచ్చు. ఎన్నో కుటుంబాలు ఒక్కసారిగా విషాదంలో మునిగిపోతున్నాయి. అప్పటి వరకు సరదాగా గడపాలి అనుకున్నటువంటి ఆ కొద్దిపాటి క్షణాలు ఇలా ఊహించని ప్రమాదం వల్ల దుర్ఘటనలుగా మారుతున్నాయి, తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయి. ఇప్పుడు దక్షిణ బ్రెజిల్లోని శాంటా కాటరినా రాష్ట్రంలో జరిగిన ఈ హాట్ ఎయిర్ బెలూన్ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాల్లోనికి వెళ్దాం. శాంటా కాటరినా రాష్ట్రంలోని ప్రయా గ్రాండే నగరంలో శనివారం తెల్లవారుజామున ఈ దుర్ఘటన జరిగింది. మొత్తం 21 మంది ప్రయాణికులతో గాల్లోనికి ఎగిరిన ఈ టూరిజం బెలూన్లో మార్గమధ్యంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రాష్ట్ర అగ్నిమాపక శాఖ అధికారులు ఈ విషయాన్ని ధృవీకరించారు. మంటలు అంటుకున్న కొద్దిసేపటికే బెలూన్ నియంత్రణ కోల్పోయింది, వేగంగా భూమిపై కూలిపోయిందని కూడా వారు చెప్పారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక అధికారులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు కొనసాగించారు. ఈ ప్రమాదంలో 8 మంది అక్కడికక్కడే మృతి చెందగా గాయపడిన 13 మందిని కూడా హుటాహుటిన సమీపంలో హాస్పిటల్స్కు తరలించారు. చికిత్స అందిస్తున్నట్లు కూడా అగ్నిమాపక శాఖ పేర్కొంది. అయితే స్థానిక రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలపై దర్యాప్తు ప్రారంభించామని కూడా చెప్తున్నారు. పర్యాటక విహారయాత్రతో జరిగిన ఈ దుర్ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ మధ్య కాలంలో చోటు చేసుకుంటున్న ప్రమాదాల గురించి చూస్తే ఊహించని ఘటనలు ఎన్నో కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయి. అప్పటి వరకు సరదాగా గడపాలని, ఆ తీపి జ్ఞాపకాలను స్వీట్ మెమోరీస్గా ఉంచుకోవాలి అనుకుని ప్లాన్ చేసుకుంటున్న చాలామంది విహారయాత్రలు కాస్త విషాదకర ఘటనలుగా మారిపోతున్నాయి. ఆ దుర్ఘటనల్లో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అటు విమాన ప్రమాదం మనం చూసాం. చాలా చోట్ల జరుగుతున్నటువంటి ఆ బ్రిడ్జ్ కుప్పకూలిపోయిన, వంతెన కుప్పకూలిపోయిన ఘటనలో కావచ్చు, లేకపోతే నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న ప్రమాదాలు కావచ్చు. ఇప్పుడు దక్షిణ బ్రెజిల్లోని శాంటా కాటరినా రాష్ట్రంలో జరిగిన ఈ హాట్ ఎయిర్ బెలూన్ ఏదైతే పర్యాటక శాఖ నిర్వహిస్తున్నటువంటి హాట్ ఎయిర్ బెలూన్ గాలిలో ఉంటుండగానే ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. పూర్తిగా మంటల్లో చిక్కుకున్నటువంటి ఎయిర్ బెలూన్ అలా నేల కొరిగిపోయింది, నేలపై కూలిపోయింది. దుర్ఘటనలో 8 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటికీ 13 మంది గాయపడినట్లు తెలుస్తోంది. కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. మనం ఊహించవచ్చు, హాట్ ఎయిర్ బెలూన్ అనేటప్పటికీ ఒక విహారయాత్రకి మనం వెళ్ళినప్పుడు, ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏవైనా అడ్వెంచర్స్ ఉంటే కనుక వాటిని మనం థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా అవి అందంగా కనిపిస్తాయి, ఆహ్లాదంగా వాటి ఎక్స్పీరియన్స్ మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదాలు ఒక్కసారిగా విషాదంగా మారిపోతాయి. మరొకసారి ఇలాంటి హాట్ ఎయిర్ బెలూన్ని చూసి ఎక్కాలి అన్నా కూడా ఇలాంటి దుర్ఘటనలు ఒక రకంగా చెప్పాలంటే మన ప్రతి ఒక్కరిలో భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం మనం, విపరీతమైన గాలి వేగానికి తట్టుకోలేక కూడా కొన్ని హాట్ ఎయిర్ బెలూన్స్ ఒక సైడ్ ఒరిగిపోవటం, లేకపోతే పెద్ద పెద్ద చెట్లలో చిక్కుకుపోవటం వల్ల కూడా ప్రమాదాలు మనం చూసాం. బట్ ఇప్పుడు ఇక్కడ ఈ బ్రెజిల్లో జరిగినటువంటి హాట్ ఎయిర్ బెలూన్ దుర్ఘటనకు సంబంధించి మరి ఎలాంటి సాంకేతిక పరమైన సమస్య వచ్చిందా, ఏం వచ్చిందో తెలియదు. కానీ ఇందులో దాదాపుగా మనం చూడొచ్చు 22 మంది వరకు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఒక్కసారిగా ఈ హాట్ ఎయిర్ బెలూన్లో మంటలు ఎలా వ్యాపించాయో తెలియదు. కానీ అందరూ ఇంకా ఘటన నుంచి తేరుకోకముందే ఒక్కసారిగా పూర్తిగా మంటల్లో చిక్కుకొని అలా నేలపై కుప్పకూలిపోయింది. అంత ఎత్తు నుంచి కింద పడ్డవారి పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పడానికి కాదు, ఊహిస్తేనే చాలా కష్టంగా ఉంది కదా. తీవ్రమైనటువంటి గాయాలతో క్షతగాత్రులైన వారిని అగ్నిమాపక సిబ్బంది అలాగే స్థానిక అధికారులు కూడా రెస్క్యూ చేసి సహాయక చర్యలు కొనసాగించి వారిని అయితే హాస్పిటల్కు తరలించడం జరుగుతోంది. ప్రస్తుతం వారికి బెటర్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు అధికారులు. ఏదేమైనా ఈ దుర్ఘటన చాలా బాధాకరమని చెప్పుకోవచ్చు.
Tem gente pendurada, gente. Não, é uma pessoa, tô vendo aqui no zoom da câmera, gente, ele se jogou! Ai, Emily!
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.